Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఈరోజు మనతోటి Congress పార్టీ నాగర్‌కర్నూల్ నియోజకవర్గ నాయకులు సతీష్ గారు ఉన్నారు. ఈ మధ్యకాలంలో నాగర్‌కర్నూల్ ఎమ్మెల్యే కొత్తగా ఎన్నికైన ఆయన 1 ఇయర్ పరిపాలన ఎలా ఉంది, ఓవరాల్గా Congress పార్టీ పరిపాలన ఎలా ఉంది? రీసెంట్గా ఒక 1-2 డేస్ బ్యాక్ ఆ ఎమ్మెల్యే ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఎందుకు చేశారు, వాటి వెనుకున్న అర్థం ఏంటి, ఇవన్నీ కూడా మనం సతీష్ గారితో మాట్లాడదాం. నమస్తే సతీష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నా.
ఎలా ఉంది 1 ఇయర్ Congress పార్టీ పరిపాలన రాష్ట్రంలో, పర్టికులర్గా మీ నాగర్ కర్నూలులో?
ఈరోజు Congress గత 10 ఏళ్ళ రాక్షస పాలన తర్వాత పేద ప్రజల ప్రభుత్వం Congress రావడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ముఖ్యంగా రైతులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ చూసినా ఈ రైతు రుణమాఫీ జరిగింది. కేవలం ఆపోజిషన్ పార్టీలు మాత్రం బురద జల్లుతూ రుణమాఫీ జరగలేదంటారు. ప్రత్యేకంగా మా పాలమూరు జిల్లాలో మ్యాక్సిమం రైతు రుణమాఫీ జరిగింది. అక్కడక్కడ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, రేషన్ కార్డుల సమస్య వల్ల కొంచెం రుణమాఫీ జరగలేకపోయింది. కానీ రానున్న కాలంలో మా Congress ప్రభుత్వం దానిపై దృష్టి పెట్టి ఖచ్చితంగా ఈ పూర్తిగా కూడా 2 లక్షల రుణమాఫీని చేయబోతుంది. దేశంలో మొట్టమొదటిసారిగా ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత ఈ Telangana Congress ప్రభుత్వం, అందులో పాలమూరు ముద్దుబిడ్డ Revanthreddy గారికి దక్కుతుందని సగర్వంగా మేమందరం కూడా Congress పార్టీ తరఫున ఒక రైతు బిడ్డగా నేను కూడా మీ ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
అయితే ఇప్పుడు గ్రామ సభలు జరుగుతున్నాయి గ్రామాల్లో. ఈ నిన్న మొన్న చూస్తే మనం టీవీ ఛానల్స్లో గ్రామస్తులంతా కానీ కొంత ఎదురు తిరుగుతున్నారు ప్రజలకి, గ్రామాల్లో గొడవలు జరుగుతున్నాయి అంటున్నారు. మీ దగ్గర ఎలా జరుగుతుంది గ్రామ సభలు?
మీరన్న దాంట్లోనే ఆలోచన చేయండి, ఎదురు తిరుగుతున్నారని. ఎక్కడ కూడా ఎదురు తిరగడం లేదు. సరే, ఒక గ్రామ సభ పెట్టినప్పుడు అందులో గ్రామస్తులందరూ పాల్గొంటారు. అక్కడక్కడ ఇతర పార్టీల నాయకులు కానీ లేకపోతే కార్యకర్తలు పాల్గొనడం జరుగుతుంది. సో ఒక గ్రామ సభలు పెట్టినప్పుడు అందరూ పాల్గొన్నప్పుడు కొంతవరకు డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. ఈరోజు గ్రామ సభలు ఎప్పుడు పెడతారని ప్రతి గ్రామస్తులు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి అందరినీ కూడా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో దాంట్లో సర్వే చేసి ఈ గ్రామ కమిటీలలో ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఏర్పాటు చేయడం ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది.
మీ నియోజకవర్గంలో రైతులకి అండ్ that తర్వాత రైతులతో పాటు ఈ ఇరిగేషన్కి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు, కొన్ని ప్రాజెక్టుల నిర్మాణం జరుగుతున్నవి. ఎక్కడ దాకా వచ్చినాయి అవి, ఏం జరుగుతున్నాయి?
సో గత ప్రభుత్వంలో పాలమూరు జిల్లాలో ప్రతి పెండింగ్ ప్రాజెక్టు కూడా ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం పాలమూరు ప్రాజెక్టులు చెప్పి పైసలు దోసుకుంది, కానీ ఎక్కడ కూడా ప్రాజెక్టు ముందర పడినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు చూసుకుంటే పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ అన్న గారు ప్రత్యేక దృష్టి పెట్టి పాలమూరు ప్రాజెక్టులన్నీ కూడా ఈ టర్మ్లోనే అయిపోవటానికి ప్రణాళిక రచించిండ్రు. అదేవిధంగా మా సొంత నియోజకవర్గమైనటువంటి నాగర్ కర్నూలులో వట్టెం రిజర్వాయర్ కానీ, మార్కండేయ లిఫ్ట్ ఇరిగేషన్ గారి ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని విజిటింగ్ చేసి భూములన్నిటిని కూడా రైతుల దగ్గర నుంచి ప్రభుత్వానికి అప్పచెప్పి దానికి సంబంధించిన కొటేషన్ తీసుకొచ్చి ప్రాజెక్టును అతి తొందరలోనే ఈ టర్మ్లోనే ఫినిష్ చేసి సాగునీరు రైతులకు అందించే విధంగా ఉంది. రైతులందరూ కూడా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు.
గత ఎన్నికల ప్రచార సమయంలో మీరు మీ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారికి మాట ఇచ్చారంట, ఈసారి ఖచ్చితంగా Congress జెండా నాగర్ కర్నూలుపై ఎగరేసేది మేమే, మనమే, దానికి నేను కృషి చేస్తానని చెప్పారు. అంటే మీరు ఏం కృషి చేశారు? మరి గెలిచిన తర్వాత ఎమ్మెల్యే మీకు కానీ మీ నియోజకవర్గానికి కానీ అందుబాటులో ఉంటున్నారా?
వాస్తవానికి చెప్పాలంటే 30 ఏళ్ళ చరిత్రలో మొట్టమొదటిసారిగా Congress జెండా ఎగురవేయడం జరిగింది. చాలామంది రాష్ట్రం మొత్తం ఎన్నికల సమయంలో నాగర్ కర్నూలు వైపు చూడడం జరిగింది. ఒకవైపు మర్రి జనార్దన్ రెడ్డి ఈ రాష్ట్రంలోనే ధనవంతమైనటువంటి రాజకీయ నాయకుడు, ఖచ్చితంగా అక్కడ గెలుపు మర్రి జనార్దన్ రెడ్డి వైపే ఉంటుందని అందరు కూడా ప్రతి సర్వే కూడా తెలియజేయడం జరిగింది. కానీ మేము ముక్త కంఠంగా చెప్పినాం, యువత తరఫున మా ఎమ్మెల్యే గారికి మాట ఇచ్చినాం, ఎట్టి పరిస్థితుల్లో కనీసం ఒక్క ఓటుతోనైనా Congress జెండా ఈ నాగర్ కర్నూలులో పాతుతాం. ఎంతమంది ఏకమైనా సరే రాజేష్ రెడ్డి గారిని ఈ నాగర్ కర్నూలు గడ్డ మీద ఎమ్మెల్యేగా గెలిపి చూపెడతామని చెప్పినాం. మా యువత అంతా కూడా వారికి సపోర్ట్గా ఉండి ఎన్నో విధాలుగా మద్దతు చేసింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా గెలిచిన తర్వాత ఎన్నో పర్యాయాలు యువత తరఫున ఉన్నారు. మాకు ఒక క్రికెట్ స్టేడియాన్ని కూడా ఏర్పాటు చేస్తానని మాటించారు. దానికి సంబంధించిన శంకుస్థాపనలు కూడా జరిగినాయి. ఓన్లీ ఎమ్మెల్యే యువతకేనే కాకుండా ప్రతి పనుల్లో కూడా ఏ పనికి పోయినా యువతకు పెద్దపీట వేస్తున్నారు. విద్యకు కానీ అదేవిధంగా రైతులకు కానీ అన్ని సమస్యలను కూడా ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు. వారిపై వచ్చిన ఆరోపణలు ఏవైతే నిన్న మొన్న జరుగుతున్నాయి ఖచ్చితంగా మేము ఒక కార్యకర్తగా దాన్ని ఖండిస్తున్నాం. వారిని వక్రీకరించి మాట్లాడిన తప్పితే ఎక్కడ కూడా వాస్తవం లేదు. ఇది ఖచ్చితంగా ప్రత్యర్థులు ఏదో దాన్ని కుట్ర పన్ని బురద జల్లే ప్రయత్నం తప్పితే ఎక్కడ కూడా వాస్తవికత లేదని మేము తెలియజేస్తాం.
అయితే మనకి నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ప్రత్యేకంగా గతంలో పనిచేసిన ఎమ్మెల్యేలు కొంతమంది డాక్టర్లు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంకా వైద్యం పరంగా చూసుకుంటే కొంత వెనుకబడి ఉంది. సో ఈ టైంలో వైద్యపరంగా ఎలాంటి అభివృద్ధి పనులు చేయబోతున్నారు?
గతంలో మీ అందరికీ తెలుసు, మనందరికీ నవ్వునున్నటువంటి పేరు డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి గారు. వారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీలో నెంబర్ 2గా ఉండే వాళ్ళు స్వయంగా కూడా డాక్టరు. వారు ఉన్నప్పుడు ఒక నాకు తెలిసి 50-60 పడకల ఆసుపత్రి అది. మెల్లమెల్లగా ఆ టర్మ్లో కొంచెం 100 పడకలకు పుంజుకుంది, అది సరిపోవడం లేదు. సో ఈ టర్ములో రాజేష్ రెడ్డి గారు కూడా ఆయన డాక్టర్ కాబట్టి ఈ వైద్యానికి సంబంధించి పేద ప్రజలు ఇక్కట్లు పడుతున్నటువంటిది గ్రహించి 100 పడకలని 600 పడకలకు తీర్చిదిద్ది అతి తొందరలోనే ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకొని ఒక సంవత్సరం లేదా 2 సంవత్సర కాలంలో ప్రజలందరికీ అందించడానికి అన్నీ దానికి సంబంధించిన పనులు కూడా చాకచక్యంగా అతి తొందరగా జరిగిపోతున్నాయని మేము తెలియజేస్తాము.
అయితే నాగర్ కర్నూలులో కొంచెం ఇంకా రోడ్ల వ్యవస్థ ఇంకా అధ్వానంగా ఉంది. చాలా రోడ్లు తవ్వేసి ఉన్నాయి. గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఎన్నో రోడ్లు అక్కడ ఇక్కడికి తవ్వి వదిలేశారు అని చెప్తున్నారు. మరి ఈ సంవత్సర కాలంలో ఆ రోడ్లకి ఏమన్నా ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారా?
అయితే వాస్తవానికి ఏంటంటే ఈ రోడ్ల సమస్య మా దగ్గర ఉన్నమాట నిజం. గతంలో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు, సో గతంలో కాంట్రాక్టర్లు అంటే వాళ్ళు కొంచెం బీఆర్ఎస్ పార్టీకి అనుసంధానంగా ఉండే, సో వాళ్ళు అక్కడక్కడ రోడ్లు తవ్వి బిల్లులు తీసుకొని రోడ్ల పనులు చేయకపోవడం వలన, లేకపోతే ఈ గ్రామ పంచాయతీలో Congress కి ఎక్కువ ఓట్లు పడతాయని చెప్పి ఆ పనులను పెండింగ్లో పెట్టి రకాటకంలో పెట్టారు. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా మేము తీసుకుపోవడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటికీ ఒక 1 ఇయర్ టర్మ్లో ఆల్మోస్ట్ ఒక 70% రోడ్స్ ఫినిష్ చేసిండ్రు. సో ఇంకా 30% మిగిలి ఉన్నాయి. అవి కూడా ఈ సంవత్సరంలోపే ఎమ్మెల్యే గారు పూర్తి చేస్తారు. ఖచ్చితంగా దాన్ని అన్ని కొటేషన్లు కూడా తయారు చేసి పై అధికారులకు పంపించడం జరిగింది. ఈ వితిన్ వచ్చే టర్మ్లో నాగర్‌కర్నూల్ అన్ని రోడ్లు కూడా ఫిల్ఫిల్ అయిపోతాయి.
ఫైనల్గా మనకి ఇంకొక నెల రోజుల్లోపు స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని చెప్పి వార్తలు వినపడుతున్నాయి. సో Congress పార్టీ నాగర్‌కర్నూల్ నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలకు ఎలా సిద్ధమైంది? మీరు ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంటుందా, లేకపోతే ఏమన్నా వెనకబడే పరిస్థితి కనపడుతుందా?
ఎక్కువ స్థానాలు అని లేదు, తక్కువ స్థానాలు అని లేదు. 100కి 100% ప్రతి గ్రామ పంచాయతీ మీద జెండా ఎగరేస్తాం. ప్రతి జెడ్పీ చైర్మన్ కానీ మండల పరిషత్లో కూడా ఖచ్చితంగా Congress జెండా ఉంటుంది. ప్రతిపక్షాలు ఎక్కడ కూడా దరిదాపులకు వచ్చే పరిస్థితి కూడా లేదు. కేవలం ఈ అప్పుడప్పుడు ప్రతిపక్షాలు ఏదో కుట్ర పని చేస్తున్న ప్రజలను మభ్యపోట పెట్టి తప్పుదోవ పట్టించాలని చూస్తున్న తప్పితే వాస్తవికత అక్కడ ఖచ్చితంగా Congress కు గట్టి బలం ఉంది. గెలిచినప్పటికీ ఇప్పటికీ Congress ఇంకా పుంజుకుంది. రానున్న రోజుల్లో ఈ ఎలక్షనే కాదు, ఏ ఎలక్షన్ వచ్చినా ఖచ్చితంగా Congress పార్టీ వైపే ప్రజలు ఉంటారు, ప్రజలు పట్టం కడతారు. ప్రతి ఎలక్షన్లో కూడా విజయదుంది మోగిస్తారని ఒక కార్యకర్తగా నేను మీకు చెప్పగలుగుతున్నాను.
ఓకే, thank you Satish గారు.
Thank you so much.